ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకుంటూ వ్యవసాయం కొత్తపుంతలు తొక్కుతోంది. ఆ నూతన ఒరవడుల్ని రైతులకు మరింత చేరువ చేయాలని సంకల్పించారు ఆ యువత. అందుకోసం అగ్రికల్చర్ కోర్సులు ఎంచుకుని పరిశోధనలు చేశారు. చదువుల్లో రాణించి గవర్నర్ సిపి రాధాకృష్ణన్ చేతుల మీదుగా పట్టాలు, బంగారు పతకాలు అందుకున్నారు. మరి ఎవరా విద్యార్థులు? భవిష్యత్తులో రైతులకు ఏ విధంగా సాయపడాలనుకుంటున్నారు? ఈ కథనంలో చూద్దాం.
ఇంజనీరింగ్, డాక్టర్ వంటి మార్గాలను ఎంచుకునే అవకాశం ఉన్నా అందరికీ అన్నం పెట్టే అన్నదాతకు అండగా నిలవాలనుకున్నారు ఈ విద్యార్థులు. తగ్గట్లుగానే అగ్రికల్చర్ కోర్సుల్లో రాణించి ప్రతిభ కనబరిచారు. హైదరాబాద్ ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో నిర్వహించిన స్నాతకోత్సవంలో తెలంగాణ గవర్నర్ చేతుల మీదుగా పట్టాలు అందుకున్నారు. జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో 587 మంది అండర్ గ్రాడ్యుయేట్, 65 మంది పోస్ట్ గ్రాడ్యుయేట్ PhD పూర్తి చేశారు. 11 మంది పీజీ విద్యార్థులు 12 బంగారు పతకాలు, 8 మంది యూజీ విద్యార్థులు 19 బంగారు పతకాలను సాధించారు. బజూరి దివ్య, వెలిచాల సాయి ప్రత్యూష చెరొక 6 బంగారు పతకాల్ని సాధించడం విశేషం. వాతావరణ మార్పులు, వ్యవసాయ సంక్షోభం నేపథ్యంలో శాస్త్రవేత్తలుగా రైతాంగానికి సేవలు అందించాలని అనుకున్నట్లు చెబుతున్నారు.
కొత్త రకమైన వెరైటీస్ డెవలప్ చేసి, because climate అనేది చేంజ్ అవుతుంది రోజు రోజు, క్లైమేట్కి అనుగుణంగా మనము కొత్త కొత్త వంగడాలు తయారు చేస్తేనే రానున్న కాలంలో ఇంక్రీజ్ అయిన పాపులేషన్కి కానీ వచ్చే కొత్త కొత్త ఛాలెంజెస్కి కానీ మనము ఎదుర్కోగలుగుతాము. ఫుడ్ సెక్యూరిటీ అనేది ఉంటుంది. కాబట్టి సైంటిస్ట్ అవ్వడమే అనేది నా కోరిక.
ప్రస్తుత యువతకు ఎక్కువ అవకాశాలు ఉన్న రంగాల్లో ఫుడ్ టెక్నాలజీ ఒకటి. సరైన ప్రతిభ, నైపుణ్యాలు కనబరిస్తే ప్రభుత్వ రంగంలోనే చాలా ఉద్యోగాలు ఉన్నాయి. అలాంటి రంగాన్ని ఇష్టంగా ఎంచుకుని సత్తా చాటింది చిలుక శ్రీహర్ష. గవర్నర్ చేతుల మీదుగా పట్టాతో పాటు 2 బంగారు పతకాలు కూడా అందుకుంది. తన భవిష్యత్తు లక్ష్యం గురించి ఇలా వివరిస్తోంది.
మేము బయటకు వచ్చిన తర్వాత కూడా మాకు ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయంటే ఫుడ్ ఇండస్ట్రీస్లో ఉంటాయి, లైక్ క్వాలిటీ డిపార్ట్మెంట్లో కానీ, ప్రొడక్షన్లో కానీ, ఇంకా పబ్లిక్ సెక్టర్కి వస్తే food safety officer, central food safety officer, ఇలా చాలా ఉంటాయి అన్నమాట. నా ఏం వచ్చేసి to become a food safety officer. ఈరోజు నాకు 2 గోల్డ్ మెడల్స్ వచ్చాయి ఫుడ్ టెక్నాలజీలో for securing the highest GPA. I'm very happy to experience this moment with all my friends.
రైతులు ఏటా ఎదుర్కొంటున్న తీవ్ర నీటి ఎద్దడిపై పరిశోధన చేశాడు మహబూబ్నగర్ జిల్లాకు చెందిన పి సత్యమూర్తి. తన పరిశోధనతో అధ్యాపకులను మెప్పించడంతో జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి PhD పట్టా అందుకున్నాడు. అయితే క్షేత్రస్థాయిలోకి వెళ్లి రైతులకు నీటి వినియోగంపై అవగాహన కల్పిస్తానని చెబుతున్నాడు.
సో నా డిపార్ట్మెంట్ వచ్చేసరికి రాబోయే కాలంలో రోజు రోజుకు వర్షపాతం అనేది చాలా తగ్గుతూ ఉంది, వర్షాలు చాలా తక్కువ కుడుతున్నాయి. కాబట్టి మనం గతంలో చూసుకోవచ్చు, వెస్ట్ బెంగాల్లో చూసుకోవచ్చు, చాలా కఠోరమైన ఒక కరువు రావడం వల్ల అక్కడ చాలా నీటి తీవ్రత రావడం జరిగింది. సో ఇలాంటి కరువులో మన యొక్క నీళ్ళని ఏ విధంగా వాడకం చేయాలి, నీళ్ళని ఏ విధంగా మనము వినియోగించుకోవాలని చెప్పడం నా యొక్క కర్తవ్యం. సో భవిష్యత్తులో రైతులకు మేము దగ్గర ఉండి మా యొక్క విధి విధానాలను మేము రైతులకు క్షేత్రస్థాయిలో వివరిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
ఎంఎస్సీ హోమ్ సైన్స్, న్యూట్రిషన్ విభాగాల్లో రాణించి బంగారు పతకం అందుకుంది ప్రకాశం జిల్లాకు చెందిన డాక్టర్ పావులూరి యశస్విని. ఇటీవల కేంద్ర ప్రభుత్వంలోని ఐసీఏఆర్ సంస్థలో శాస్త్రవేత్తగా ఉద్యోగం కూడా లభించినట్లు ఆనందం వ్యక్తం చేస్తోంది.
నాకు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ వచ్చింది సార్. ఐసీఆర్ కింద, Indian Council of Agriculture Research కింద సైంటిస్ట్గా నాకు జాబ్ వచ్చింది. సో ఇంకా అపాయింట్మెంట్ రాలేదు, సెలెక్ట్ అయ్యాను. పోస్టింగ్ వచ్చేసరికి మాల్దా, వెస్ట్ బెంగాల్లో సార్.
దేశంలో ఎక్కువ మంది ఆధారపడి ఉండే వ్యవసాయ రంగానికి సేవలందించాలని ముందుకు సాగుతున్నారు ఈ పట్టభద్రులు. వ్యవసాయం, జెనెటిక్స్, హోమ్ సైన్స్, నీటి నిర్వహణ వంటి పలు రకాల అంశాలకు సంబంధించి డిగ్రీ, పీజీ, పీహెచ్డీ కోర్సులు విజయవంతంగా పూర్తి చేసి బంగారు పతకాలు అందుకున్నారు. ఇదే స్ఫూర్తితో రాణించి భవిష్యత్తులో శాస్త్రవేత్తలు, ఆచార్యులు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా ఎదుగుతామంటున్నారు ఈ విద్యార్థులు.